హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రస్తుతం సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి వివాదం, ఏ ఛానల్ ఓపెన్ చేసినా, ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఓపెన్ చేసినా, YouTube, Facebook or Instagram, X ఏదైనా కానీ Andhra Pradesh లో రీసెంట్గా జరిగినటువంటి వివాదం MLA Arava Sridhar, అలాగే అతని చేత బాధించబడినటువంటి వీణ, వీరి వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి. ఆ వీణ అనే ఆవిడ మీడియా ఛానల్స్కి ఇంటర్వ్యూలు కూడా ఇస్తూ ఉన్నారు. అనేక రకాలైనటువంటి ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నారు. ఒక లాయర్ను కూడా కేటాయించుకున్నట్టు ఉన్నారు. అయితే తిరుపతి జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి Arava Sridhar చాలా తక్కువ వయసు ఉన్నటువంటి ఎమ్మెల్యే. ఇంతకు ముందు ప్రెసిడెంట్ గా చేశారంట ఆ ఊరికి. తర్వాత ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో ఎమ్మెల్యేగా గెలిచారు. సరే, Janasena party hundred percent strike rate సాధించింది. కూటమిలో భాగమైనటువంటి పార్టీలో నిలుచున్నటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆల్మోస్ట్ గెలిచారు. ఆ వేవ్ లో అలా గెలుపు వచ్చేసింది. వారు ఇంతకుముందు ప్రజలతో మమేకమైనా అవ్వకపోయినా, ప్రజల్లో తిరిగినా తిరగపోయినా, వారి మొహం తెలిసినా తెలియకపోయినా ఖచ్చితంగా పార్టీని చూసో, Pawan Kalyan గారిని చూసో, లేదా కూటమిలో భాగమై ఉన్నారనో ప్రజలు గెలిపించారు. అయితే ఇప్పుడు అతను ఇరుక్కున్నటువంటి వివాదం ఏంటంటే, వీణ అనే ఆమెని లైంగికంగా వేధించి శారీరకంగా వశపరుచుకున్నారు, ఐదు సార్లు అబార్షన్ కూడా చేయించారు అని ఆ మహిళే ప్రత్యక్షంగా చెప్తా ఉంది. పైగా తనను న్యూడ్ కాల్స్ చేయమని వేధించేవాడు. మరి ఇప్పుడు ఇంతకాలానికి ఈ విషయం ఎందుకు బయటకు వచ్చింది? ఆమె అదే నియోజకవర్గంలో కోడూరు అనే విలేజ్లో చిరుద్యోగి అట, అంటే ప్రభుత్వంలో ఏదో ఒక చిన్న ఎంప్లాయ్. అయితే ఆమె ఇతనికి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పరిచయం అయిందట. ఇద్దరి మధ్య పరిచయం పెరిగింది. వీళ్ళు చెబుతున్నటువంటి మాటలు ఏంటంటే, అంటే ఆమె బాధితురాలు విక్టిమ్ చెబుతున్నటువంటి మాటలు ఏంటంటే, నేను తనతో మాట్లాడలేదు, తనే నాకు సోషల్ మీడియాలో మెసేజ్ పెట్టాడు, నేను రెస్పాండ్ అయ్యాను. తర్వాత నువ్వు నాకు కావాలి, నాతో ఉండాలి అని బెదిరించడం మొదలుపెట్టాడు. నియోజకవర్గం మొత్తం నాదే, నన్ను కాదని నువ్వేం చేయలేవు, అది ఇది అని చెప్పాడు. నేను భయపడిపోయి ఒప్పుకున్నాను, వశపరుచుకున్నాడు. ఆ తర్వాత కొన్నిసార్లు అలా ఇలా జరిగింది, ఈ అభాషణలు చేయించాడు. ఇప్పుడు తీరా నన్ను కాదంటున్నాడు, పెళ్లి చేసుకుని అంటున్నాడు. పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు అనేది ఆవిడ వాదన. ఇప్పుడు పెళ్లి చేసుకుని అంటున్నాడు, అందుకనే ఇంకోటి ఇంకోటి ఏదైనా అని నేను ఇలా బయటకు వచ్చి మాట్లాడుతున్నానని చెప్తుంది. నేను ఎందుకు ఈ సబ్జెక్ట్ ఇంత షార్ట్గా కట్ చేస్తున్నాను అంటే, మహిళల గురించి మనం ఎంతకంటే ఎక్కువ మాట్లాడకూడదు. ఆమె బయటకు వచ్చి చెప్పారు, ఓకే, ఆమె చెప్పారు కదా అని ఆమె లైఫ్ గురించి మనం మాట్లాడకూడదు. ఇంకా అనేక అనేక విషయాలు చెప్పారు, అవి నేను చెప్పకపోయినా మీరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో చూసే ఉంటారు. మళ్ళీ మనం ప్రత్యేకించి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా బాగోదు. మనం వ్యూవర్షిప్ కోసం, సబ్స్క్రిప్షన్ పెంచుకోవడానికో మరీ వల్గర్గా వీడియోస్ చేసినట్టు ఉంటుంది. నాకు అసలు వాస్తవంగా ఈ సబ్జెక్ట్ చేయడం ఇష్టం లేదు. పోకిరి సినిమాలో ఇలాంటి న్యూస్ ఎవడైనా వేస్తాడా? బుద్ధున్నవాడు ఎవడు వేయడు, కానీ మేము వేస్తామని బండ్ల గణేష్ ఆ డీజీపీ కూతురు గురించి వీడియో వేస్తా అంటాడు కదా పోకిరి సినిమాలో, ఇది పెద్ద ఫేమస్ అయినటువంటి డైలాగ్. సో ఇలాంటి న్యూస్ చేసేటప్పుడు చెప్పేటప్పుడు మేబీ నాకు అలానే అనిపిస్తుంది, వ్యూస్ కోసం లేదంటే సబ్స్క్రిప్షన్ కోసం సబ్స్క్రిప్షన్ కోసం మరి ఇంతలా మనం చేయాలనిపిస్తుంది. కానీ ఇందులో పొలిటికల్ ఎజెండా ఉంది, రాజకీయంగా రాజకీయాలకు సంబంధించినటువంటి వ్యక్తి అతను. సో మనం కొన్నిసార్లు ఇలాంటి విషయాలను కూడా విశ్లేషించక తప్పదు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కానీ టీడీపీ సోషల్ మీడియా కానీ మాట్లాడుకునేటువంటి మాటలేంటి, వాళ్ళు పెట్టేటువంటి డిబేట్లు ఏంటి? వైఎస్ఆర్సీపీ సాక్షి మీడియాలో ఏం పెడతారు? అతను ఒక సాక్షి వాళ్ళు డైరెక్ట్గా వేసేసారు కామ కుక్క అని. అంటే మీడియా ఛానల్స్ ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. టీడీపీ లేదంటే Janasena పార్టీ మీడియాలో ఏమేస్తారు? డ్రామా మొదలుపెట్టిన మహిళ, లేదంటే ఎమ్మెల్యే శ్రీధర్ని టార్గెట్ చేసినటువంటి మహిళ, ఇట్లాంటివి పెడతారు. కాస్త వైసీపీ సోషల్ మీడియాలో కొద్దిగా మొరటు లాంగ్వేజ్ ఎక్కువగా ఉంటుంది, మనకందరికీ తెలిసిన విషయం. వాళ్ళు ఓపెన్గా డిస్కస్ చేస్తూ ఉంటారు. సరే, ఓకే, ఎవరి అభిప్రాయం అది, ప్రజలు ఎలా ఆదరిస్తున్నారు అనేది పాయింట్. అయితే వైఎస్ఆర్సీపీ మీడియా ఏం చెబుతుంది అంటే, ఎమ్మెల్యే Arava Sridhar ఉమనైజర్, ఎంతో మంది అమ్మాయిలను ఇలా వరసపరుచుకున్నాడు. వాళ్ళ దగ్గర ఆధారాలు లేవు కానీ చెప్పేస్తారు. ఈ మహిళ దగ్గర ఆధారాలు ఉన్నాయి, అవి చూసుకొని గతంలో లేనివి కూడా మొత్తం అతని మీద వేస్తారు. Okay, no problem. ఒకవేళ నిజంగా అతను తప్పు చేసి ఉంటే అతనికి హండ్రెడ్ పర్సెంట్ శిక్ష పడాలి. ఇదొక పాయింట్. ఆ మహిళ ఏం చెబుతుంది, నేను ఐదు సార్లు అబార్షన్ చేయించుకున్నాను అతని వలన, మా ఇంటికే వచ్చేవాడు నేరుగా అని చెప్పి. ఐదు సార్లు అబార్షన్ చేయించుకునే వరకు వచ్చారు అంటే మీరిద్దరూ లివింగ్ రిలేషన్లో ఉన్నట్టే కదా, పరస్పర సహకారంతోనే మీ మధ్య తప్పు జరిగింది కదా. మరి మీ ఇద్దరి మధ్య ఏదో చిన్న గ్లిచ్ వచ్చేపాటికి అటువైపు ఉన్నటువంటి తన మీద తోసేశారు, ఇది ఒక వెర్షను. అటువైపు నుంచి ఇప్పుడు Janasena పార్టీ వైపున ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడేటువంటి వెర్షన్ ఇది, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడేటువంటి వెర్షన్ అయితే అది కామకుక్క ఉమనైజర్ అని. ఇప్పుడు ఇందులో ఇంకొక వెర్షన్ ఉంది. అదేంటంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి అక్రమ సంబంధం పెట్టుకున్న తర్వాత, అక్రమ సంబంధం అంటే తనకి పెళ్ళయి అబ్బాయికి అమ్మాయికి వివాహాలు అయ్యి మళ్ళీ వీళ్ళు వేరే వాళ్ళతో రిలేషన్లో ఉంటే అక్రమ సంబంధాలు అంటారు. లేదు ఇరువురికి వివాహాలు అవ్వకపోతే లవ్ అంటారు. ఏదో ఒక పేరు, ప్రతి రిలేషన్కి ఏదో ఒక పేరు పెట్టుకోవటం అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం, మన దరిద్రం మన దౌర్భాగ్యం సరే పెట్టుకున్నారు. వీళ్ళిద్దరు పరస్పర సహకారం, ఇద్దరు ఇష్టపడకుండా ఈ వ్యవహారం ఎంత దూరం వచ్చిందంటారు. పైగా ఈవిడ ఇరవై ఐదు కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వాలి అని అతన్ని డిమాండ్ చేసింది. అతని తప్పు ఏంటంటే, ఇప్పుడు నేను నా వర్షంలో మాట్లాడాలనుకుంటున్నాను, ఎమ్మెల్యే తప్పు ఏంటంటే అతను ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నియోజకవర్గంలో తను ఫోన్లో మాట్లాడడం లేదా సోషల్ మీడియాలో పరిచయం అవడం జరిగింది. సరే, ఎమ్మెల్యేగా ఉన్నాను, మనకు కూడా అమ్మాయితో మాట్లాడితే బాగుంటుందనే ఉద్దేశంతో మాట్లాడాడు, లేదంటే తన రిలేషన్ ఏమైనా అవ్వచ్చు, ఆ అమ్మాయి కూడా I love you అని పంపించింది అని తనే చెప్తుంది, నేనే పంపించాను I love you అని, తను I love you అని పంపించింది అందుకే తను ప్రొసీడ్ అయ్యాడు అనేది ఇంకో వర్షం. ప్రొసీడ్ అయ్యాడు, ఓకే. మరి ఆ అమ్మాయితో ఉన్నటువంటి ఈ టూ ఇయర్స్ ఏదైతే ఉందో, one year or two years ఏదైనా అవ్వచ్చు మేబీ, ఈ టూ ఇయర్స్లో తను న్యూడ్ కాల్స్ చేయడం కానీ, లేదా న్యూడ్ కాల్ చేయమని తన్నే బెదిరించడం కానీ, లేదా తనకు అబార్షన్లు చేయించడం కానీ, ఇలాంటి విషయాలు అన్నింటిలో కూడా ఇతను ఎలా అయితే ప్రోద్బలం, ఆ అమ్మాయి వీణ ఎవరైతే ఉన్నారో తన ప్రోద్బలం కూడా ఉంటుంది. ఇద్దరు ఇష్టపడి చేశారు. ఇప్పుడు ఆమె ఏం కోరుకుంటుంది ఫైనల్ గా, ఆమె అనుకునేది ఏంటి, ఒక మీడియా రిపోర్టర్ అడిగారు, మేడం మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీరేమన్నా డబ్బులు కావాలనుకుంటున్నారంటే, వద్దు నాకు అస్సలు తన నుంచి నాకు ఒక్క రూపాయి కూడా వద్దు, తనకు శిక్ష పడాలంటున్నారు. తనకు శిక్ష పడటం మరి ఎలా పడుతుంది? కోర్టులు కూడా పరస్పర అంగీకారంతో లివింగ్ రిలేషన్లో ఉంటే శిక్షించడానికి ఛాన్స్ లేదే. అంటే శిక్ష అంటే ఏంటి, తనని ఎమ్మెల్యేగా తొలగించాలి, సస్పెండ్ చేయాలి. అయితే ఇప్పుడు ఈ పాయింట్ కూడా తీసుకు ఎమ్మెల్యేగా సస్పెండ్ చేయాలి అనేటువంటి పాయింట్ రౌండ్ చేసుకుంటే నిజంగా తన కోరిక అదే అయితే తన ఎమ్మెల్యేగా సస్పెండ్ అవడం వల్ల తనకు వచ్చేటువంటి బెనిఫిట్ ఏమీ లేదు. తన వెనక ఉన్నటువంటి పార్టీల ఎజెండా తనని నడిపిస్తున్నారు అనేది ఒక విషయం. అలానే అతను తప్పు చేశాడు, ఏది Arava Sridhar అనే వ్యక్తి తప్పు చేశాడు అనుకుందాం. తప్పు చేశాడని మనం కన్ఫర్మ్ చేయొద్దు, తనది తప్పని మనం కన్ఫర్మ్ చేయొద్దు, మనం జడ్జిమెంట్ ఇవ్వద్దు. మనం ఎవరు జడ్జిమెంట్ ఇవ్వడానికి? మనం జడ్జిల, జస్ట్ మనం ఎక్స్ప్లెనేషన్ మాత్రమే ఇవ్వగలం. తను తప్పు చేశాడు అనుకుందాం. వాళ్ళు ఏమంటున్నారు, ఇవన్నీ డీప్ సీక్ ఏఐ వీడియోలు, ఫేక్ వీడియోలు, వీటిని మేము నమ్మం. ఈ వీడియోలు అడ్డం పెట్టుకుని ఎమ్మెల్యే దగ్గర డబ్బులు గుంజాలని ప్రయత్నం చేసింది ఆ మహిళ. వాళ్ళ అమ్మగారు కూడా, ఎమ్మెల్యే Arava Sridhar ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మగారు కూడా అదే మాట చెప్తున్నారు. అయితే ఇప్పుడు తను ఎమ్మెల్యే తన పదవిని కోల్పోతే ఈమె కక్ష తీరినట్ట. పదవిని కోల్పోవడం అనే పాటికి ఏమవుతుందంటే నియోజకవర్గ ప్రజల ఆలోచన తప్పు అవుతుంది. ఇలాంటి వ్యక్తిని మేము గెలిపించింది అనేది నియోజకవర్గ ప్రజల్లో మనసులో ఉంటుంది. అలానే ఇలాంటి వ్యక్తిగా నేను ఎమ్మెల్యే సీట్ ఇచ్చిందని పార్టీ అధినేత Pawan Kalyan గారి ఆలోచనలో ఉంటుంది. ఇట్లా కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏదో ఒక ఆరోపణతో సస్పెండ్ అవుతూ ఉంటే ఆ పార్టీ యొక్క రెప్యుటేషన్ దెబ్బతింటుంది. అయితే గతంలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా ఇట్లానే జరిగింది. ఎమ్మెల్యే అనంత ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అనంతబాబు ఒకసారి ఏదో వీడియోలో అనెక్కున్నారు. అలాగే గోరంట్ల మాధవ్, తర్వాత అనా అంబటి రాంబాబు, ఇట్లా కొంతమంది ఏఐ ఫీ ఏఐ డీప్ సీక్ వీడియోలు అవ్వచ్చు, మేబీ వాళ్ళ హస్తం ఎంతో కొంత ఉండొచ్చు. పాపులారిటీ ఉన్నప్పుడు ఎంతో కొంత తప్పు చేయాలనే ఆలోచన ప్రతి వ్యక్తిలోనూ ఉంటుందండి. పైగా మన చుట్టూ చేరేటువంటి చీమలు కూడా అలానే చేరతాయి. బెల్లం ఉన్న దగ్గరికి చీమలు చేరినట్టు పాపులారిటీ, పదవి ఉన్న వ్యక్తుల దగ్గరికి ఆటోమేటిక్గా కొంతమంది వస్తూ ఉంటారు. తను Arava Sridhar తప్పు చేయలేదని నేను అన్నాను, కానీ అతని హస్తం కూడా ఉంది. అతను వెర్షన్ అతనిది, ఈమె వెర్షన్ ఈమెది. కాకపోతే ఈమెకి పొలిటికల్ ఎజెండా తోడైంది. అతనికి ఇప్పుడు పొలిటికల్గా తను వీక్ అవ్వబోతున్నాడు. సో ఇక్కడ ఈ విషయం ఎంతవరకు వెళ్ళబోతుంది? వైసీపీ మీడియా వాళ్ళేమో Arava Sridhar మీద పడిపోతారు, Janasena టీడీపీ మీడియా వాళ్ళేమో ఈ మహిళ మీద పడిపోతారు. సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం, ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో. ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు కోర్టులు కూడా లివింగ్ రిలేషన్ తప్పు కాదని చెప్పినప్పుడు మరి ఈ మహిళకి న్యాయం జరిగేది ఎలా? న్యాయం జరగటం అంటే ఇంకొక పాయింట్ మనం ఆలోచించాలి. న్యాయం జరగటం అంటే అతను బలవంతంగా అత్యాచారం చేస్తేనో లేదా పెళ్లి కానటువంటి మహిళని శారీరకంగా వాడుకొని మోసం చేస్తేనో అతనికి కోర్టులు ఏదైనా శిక్ష విధిస్తాయి. ఇప్పుడు అతనికి ఏం శిక్ష విధించాలి? ఇక్కడ ఇదొక పెద్ద ప్రశ్న. అలానే ఈ ఎమ్మెల్యే అరవ శ్రీధర్కి పడాల్సినటువంటి శిక్ష సస్పెండే అని వాళ్ళు కోరుకుంటున్నారు. సస్పెండ్ అవ్వాలి, అతను ఎమ్మెల్యేగా ఉండకూడదు అనేది ఈ వీణా కోరిక అయితే అది అతని మీద పగ కాదు, అతని పార్టీ మీద పగ, అతను అనుభవిస్తున్నటువంటి ఆ పదవి మీద పగ, ఆ పార్టీ నడుపుతున్నటువంటి అధినేత మీద పగ, తన వెనక ఉండి చేయిస్తున్నటువంటి పార్టీలు చేపిస్తున్నటువంటి పని అని చాలా మంది వైఎస్ఆర్సీపీ పార్టీని వ్యతిరేకించేటువంటి వ్యక్తులు అభిప్రాయపడుతున్నారు. నాకు ఫోన్ చేసినటువంటి నాకు ఒక అతను ఫోన్ చేసి మాట్లాడాడు, కొంచెం జనసేనకు ఫేవర్గా ఉంటాడు. అతను ఏమంటాడంటే ఇది కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వీణాను అడ్డం పెట్టుకొని ఆడుతున్నటువంటి డ్రామా అన్న, ఈ విషయంలో అరవ శ్రీధర్ది తప్పు ఉండొచ్చు, ఇద్దరి ఇష్ట ప్రకారం జరిగి ఉండొచ్చు, కానీ ఈరోజు తను డబ్బులు డిమాండ్ చేసిందనో, లేదా తనని రాజకీయంగా ఇంకేదైనా అభివృద్ధి చేయమని అడిగితే తను రిజెక్ట్ చేయటము, లేదా ఈ వ్యవహారం బయట పెడతాను అని చెప్పి తను తనని ఈ వ్యవహారం బయట పెడతానని ఎమ్మెల్యేకి బెదిరింపులు చేస్తుంటే ఎమ్మెల్యే అడ్డం తిరిగితే ఈవిడ ఈ విషయాలన్నీ బయట పెట్టడం, ఇట్లాంటివి జరిగినాయి తప్ప అన్న అక్కడ ఎక్కడా కూడా బలవంతమైనటువంటి ఆ పరిస్థితే లేదు. వాళ్ళిద్దరి ఇష్ట ప్రకారం జరిగింది. ఈరోజు ఆవిడ బయటపడింది. ఎమ్మెల్యే ఏమో పదవిలో ఉన్నాడు కాబట్టి తను ధైర్యంగా బయటకు వచ్చి ఏం చేసుకుంటూ చేసుకో అని చెప్పలేకపోతున్నాడు. కాకపోతే ప్రతి వ్యక్తి జీవితంలో జరిగేటువంటి విషయాలు ఇవి. తన పదవి పోతుందేమోనని, లేదా తను సస్పెండ్ చేస్తారేమో తన భయం.